వైకుంఠ ఏకాదశి సందర్భంగా దిల్సుఖ్ నగర్లోని సత్యనారాయణ స్వామి టెంపుల్ దగ్గర ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది.
మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశిని సర్వేకాదశి లేదా వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు. పుణ్యతిథి కావడం వల్ల దీన్ని మోక్ష ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఇది సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశి. చింతామణి వలె సమస్త కోరికలు తీర్చి పాపాలను హరించి మోక్షాన్ని ప్రసాదించే రోజు కావడంతో దీన్ని మోక్ష ఏకాదశి అని కూడా అంటారు. మహావిష్ణువు గరుడ వాహనుడై 3 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగి వచ్చి భక్తులకైతే దర్శనమిస్తారు. గనుక దీన్ని ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చినట్లు అష్టాదశ పురాణాలు పేర్కొన్నాయి. హిందూ పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజున సముద్ర మథనం జరిగింది. ఈ సాగర మథనంలో దేవతల మధ్య పంచిపెట్టిన క్షీరసాగరం నుండి దైవిక అమృతం ఉద్భవించింది. కాబట్టి ఈ పవిత్రమైన రోజున మరణించిన వ్యక్తులు జీవిత మరియు మరణ చక్రం నుండి విముక్తి పొందుతారని మరియు విష్ణువు లేదా వైకుంఠధామం యొక్క స్వర్గ నివాసానికి చేరుకుంటారని భక్తుల యొక్క విశ్వాసం. భీష్మ భగవానుడు కూడా ఈ పవిత్రమైన రోజున మరణించాడని నమ్ముతారు. మరియు ఈ ప్రత్యేక కారణంతో ఈ ఏకాదశిని కొన్ని ప్రాంతాలలో భీష్మ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశి ఒక వ్యక్తిని ఆధ్యాత్మికంగా, మానసికంగా మరియు శారీరకంగా శుభ్రపరిచే అంత శక్తివంతమైనది అని కూడా నమ్ముతారు. ఇది శరీరానికి మరియు ఆత్మకు అపారమైన శాంతిని ఇస్తుంది. నేటి జీవితంలో మనం చాలా తప్పులు మరియు పాపాలైతే చేస్తాము. భగవంతుడు శ్రీహరి తన భక్తులు చేసిన పాపాలన్నింటినీ తొలగించి తన రక్షణలో ఉంచుకుంటాడు. దక్షిణాది రాష్ట్రాల్లో వైకుంఠ ఏకాదశిని ప్రముఖంగా జరుపుకుంటారు. శ్రీరంగం మరియు తిరుపతి ఆలయాలలో వేడుకలు ప్రధానంగా జరుగుతాయి.
అలాగే భద్రాచలంలోని సీతారామాంజనేయ స్వామి ఆలయంలో అత్యంత వైభవంగా జరుపుతారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉదయాన్నే నిద్రలేచి పుణ్యస్నానం చేసి ఆలయాన్ని దర్శించుకుంటారు. అలాగే భగవంతునికి ప్రార్థనలు చేస్తారు. వారికి దండ, స్వీట్లు లేదా ప్రసాదం, అరటి పండ్లు అందిస్తారు భక్తులకి. శ్రీహరి స్తోత్రం, విష్ణు సహస్రనామం మరియు వ్రత కథను పఠిస్తారు. ద్వాదశ తిథి నాడు ఉపవాసం విరమిస్తారు. ఏకాదశి తిథి నాడు అన్నం తినడం నిషిద్ధం. ఉల్లి వెల్లుల్లి లేకుండా సాత్విక భోజనం చేసి ఉపవాసం విరమిస్తారు. వైకుంఠ ఏకాదశి వ్రత కథనైతే ఈరోజు వినడం జరుగుతుంది. ఒకప్పుడు వైఖానస అనే గొప్ప రాజు చంపక నగర రాజ్యాన్ని పరిపాలించేవాడు. అతను ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలించే దైవ శక్తి గల గొప్ప రాజు. తన రాజ్యంలోని ప్రజలను తన సొంత బిడ్డల్లా చూసుకునేవాడు. అతని రాజ్యంలోని ప్రజలంతా సంతోషంగా ఉండేవారు. ఇంతకు మించి రాజు వైఖానసుడు కోరుకునేది కూడా ఏమీ ఉండేది కాదు. కానీ ఒకసారి వైఖానసుడు తన తండ్రిని నరకంలో నిర్దాక్షిణంగా చిత్రహింసలు గురి అవుతున్నట్లు కలలో అయితే చూశాడు. రాజు తండ్రి సహాయం కోసం అరుస్తున్నట్లు, నొప్పితో బిగ్గరగా ఏడుస్తున్నట్లు కనిపించింది. అతను వైఖానసాన్ని చూస్తున్నాడు మరియు శిక్షలు మరియు నరకం నుండి విముక్తి పొందడానికి సహాయం చేయమని అయితే కోరుతున్నాడు. మరుసటి రోజు వైఖానస రాజు దేశంలోని బ్రాహ్మణులను పిలిపించి తనకు వచ్చిన కలను వివరించాడు. అది నిజమేనా? అలా అయితే తన తండ్రికి సహాయం చేయడానికి ఏం చేయాలి? తద్వారా అతన్ని నరకం నుండి తొలగించవచ్చు, సలహా ఇవ్వమని అయితే వారందరినీ కోరాడు. స్వప్నాన్ని స్పష్టంగా వివరించగల వ్యక్తి భూమిపై ఉన్నాడని మరియు అతను నగరానికి సమీపంలోని పర్వతాలలో ఉండే పర్వత ముని అని బ్రాహ్మణులు సమాధానమిచ్చారు. రాజు వైఖానస వెంటనే పర్వతాలకు బయలుదేరాడు. అతను పర్వత ఋషిని కలుసుకొని ప్రార్థించాడు. దయచేసి తన ప్రార్థనతో పర్వత ఋషి తనను చూడడానికి వైఖానసానికి వచ్చిన కారణాన్ని అడిగాడు. రాజు కల మొత్తం వివరించి తనకు దిశానిర్దేశం చేయమని పర్వత ఋషినైతే కోరుకుంటాడు.
తన తండ్రి నరకంలో కఠినమైన శిక్ష గురి కావడానికి కారణాన్నైతే ముని రాజుకు వివరిస్తాడు. తన తండ్రి ఒకసారి ఋతుక్రమంలో ఉన్న స్త్రీతో లైంగిక సంబంధం కలిగి ఉన్నాడు. రాజుల తండ్రి స్త్రీల వేడుకోలును పట్టించుకోలేదు మరియు ఆమెను బలవంతంగా ఉపయోగించుకున్నాడు. ఈ రాజు తండ్రికి నరకంలో ఇంతటి కఠిన శిక్షలు పడడానికి కారణం ఇదే అని వివరిస్తాడు. వైఖానస రాజు పర్వత మహర్షిని ప్రార్థించి తన తండ్రి బాధ నుండి విముక్తి పొందేలా పరిష్కారం చూపమని కోరుతాడు. మార్గశిర శుక్ల పక్ష ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి లేదా మోక్షదా ఏకాదశి నాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా లభించే పుణ్యాన్ని బదిలీ చేయడం ద్వారా మాత్రమే తన తండ్రిని నరకం నుండి విముక్తి చేయగలవని పర్వత ఋషి రాజుకైతే సలహా ఇస్తారు. అలా వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరించే విధానాన్ని కూడా పర్వత మహర్షి రాజుకు చెప్తాడు. వైఖానస రాజు వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి అలా వచ్చిన పుణ్యాన్ని అయితే తన తండ్రికి బదిలీ చేయడం జరుగుతుంది. ఏకాదశి అనగా 11, 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం 11. వీటిపై నియంత్రణ కలిగి ఉండి వ్రత దీక్ష కొనసాగించడమే ఏకాదశి యొక్క అంతరార్థం. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా ఉండడమే కాదు, ఎల్లప్పుడూ భగవంతుణ్ణి తలుచుకుంటూ ఉండడం. ఏకాదశి వ్రత నిష్ఠగా ఆచరించే వారికి జ్ఞానం కలుగుతుంది, అలాగే భగవత్ తత్వం బోధపడుతుంది. ముక్కోటి ఏకాదశి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించినట్లయితే విశేషమైన ఫలితం ఉంటుంది. ఏకాదశి తిథి యమప్రీతి, ద్వాదశి తిథి విష్ణుప్రీతి అని శాస్త్రం చెప్తుంది. భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు వారములో ఆదివారము, తిథులలో ఏకాదశి తిథి అని చెప్పడం జరిగింది. దశమి నాడు ఏకభుక్తము, ఏకాదశి నాడు ఉపవాస జాగరణములు, ద్వాదశి నాడు అన్న సమారాధమును మరియు ఏకభుక్తము, ఈ నియమములతో ఏకాదశి వ్రతం చేస్తారని, అలా ఏకాదశి వ్రతం ఆచరించిన వాళ్లకు విష్ణు అనుగ్రహం కలిగి జ్ఞానం పొంది మోక్షం వైపు మార్గం ఏర్పడుతుందని పురాణాలు పేర్కొంటున్నాయి. సత్యయుగంలో ముర అనే రాక్షసునితో మహావిష్ణువు అయితే యుద్ధం చేస్తాడు.
1000 సంవత్సరాలు ఈ యుద్ధం జరిగిందని చెప్తారు. యుద్ధంలో మహావిష్ణువు అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటాడు. విశ్రమించిన మహావిష్ణువుని ఆ సమయంలో సంహరిద్దామని మురా రాక్షసుడు ప్రయత్నించగా విష్ణుమూర్తి శరీరం నుండి మహా తేజస్సుతో కూడి ఉన్న యోగామయ అనే కన్య ఉద్భవించి రాక్షసుణ్ణి సంహరిస్తుంది. ఈ కన్య పక్షంలో 11వ రోజు ఉద్భవించింది గనక ఏకాదశి అని నామకరణం చేశారు. ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాస దీక్ష చేస్తారో సర్వ విధ పాపాల నుండి విముక్తి పొందుతారని మహావిష్ణువు అయితే అభయం ఇవ్వడం జరిగింది. మురా అనే రాక్షసుడు ఏకాదశి రోజు బియ్యంలో దాక్కుంటాడు కాబట్టి అన్నం తినరాదు అని అయితే అంటారు.